Hello, good morning. This is DSR with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. 161 కిలోమీటర్లు, 5 ప్యాకేజీలు. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం పనులకు టెండర్ల ఆహ్వానం. అంచనా వ్యయం 7,104 కోట్లు. బిడ్ల దాఖలు గడువు ఫిబ్రవరి 14. టెండర్లు తెరిచేది 15న. నిర్మాణ పనులు చేపట్టనున్న కేంద్రం. 5 ప్యాకేజీల వివరాలు, ఏ ఏ ప్రాంతాల మధ్య రహదారి పొడవు, కిలోమీటర్లు, అంచనా వ్యయం కోట్లలో. 1, గిర్మాపూర్ నుంచి రెడ్డిపల్లి వరకు 34 కిలోమీటర్లు, రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ వరకు 26 కిలోమీటర్లు, ఇస్లాంపురం నుంచి ప్రజ్ఞాపూర్ వరకు 23, ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు 43 కిలోమీటర్లు, రాయగిరి నుంచి తంగడిపల్లి వరకు 35 కిలోమీటర్లు. మనసా తొనకకే. శరవేగంగా మారుతున్న ప్రపంచంలో చాలా సవాళ్ళు ఎదురవుతున్నాయి. నిత్యం ఏవో సమస్యలు, దానివల్ల పెరిగే ఒత్తిళ్లు, తద్వారా తలెత్తే దౌర్భాగ్యాలు, దీంతో మానసిక రుగ్మతలు ఎక్కువయ్యాయి. యాంగ్జైటీ, జ్ఞానశక్తి లోపాలు, డిప్రెషన్ వంటి పెరిగాయి. అల్జీమర్స్ వ్యాధి బారిన పడుతున్న వారి సంఖ్య తక్కువేం కాదు. శరీరానికి అనారోగ్యం వస్తే వెంటనే జాగ్రత్త పడతాం, కానీ మనసుకు సమస్యలు వస్తే ఏమాత్రం పట్టించుకోం. నిజానికి సమస్యలను సంతోషమనే ఔషధాలతో చాలా తేలిగ్గా తరిమి కొట్టవచ్చు. సానుకూల దృక్పథంతో చిటికెలో పరిష్కరించవచ్చు. జీవితం పజిల్ కాదు, పండుగ అని అర్థం చేసుకునే మనసును ఆహ్లాదకరంగా ఉంచుకుంటే అద్భుతమైన మానసిక శారీరక ఆరోగ్యం మీ సొంతమవుతుంది. కొత్త ఏడాదిలో మనసా వాచ మంచి జీవితాన్ని ఆస్వాదిద్దాం పదండి. కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి 2025 సమగ్ర కథనం 10వ పేజీలో. ఆర్థిక సంస్కర్తకు అశ్రు నయనాలతో వీడ్కోలు. ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయం నుంచి నిగంబోధుకు ప్రారంభమైన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంతిమయాత్రలో వాహనంపై రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి. పొలం బాట పంట చేలకు రహదారులు గరిష్టంగా 15 అడుగుల వెడల్పుతో నిర్మాణం. రాష్ట్ర వ్యాప్తంగా 1022 పనులకు ప్రతిపాదనలు. ఉపాధి హామీ కింద తొలి దశలో 204 కోట్లు మంజూరు. నియోజకవర్గానికి 2 కోట్ల చొప్పున నిధులు విడుదల. కేటీఆర్కు ఈడీ పిలుపు. ఫార్ములా ఈ రేస్ కేసులో 7న విచారణకు హాజరు కావాలని సమన్లు. 2న బిఎల్ఎన్ రెడ్డి, 3న అరవింద్ కుమార్లు విచారణ. ఎఫ్ఈఓకు విదేశీ కరెన్సీ చెల్లింపుపైనే ప్రధానంగా ఆరా. రాష్ట్రానికి ఎఫ్డీఐల వెల్లువ. గత 6 నెలల్లో 12,864 కోట్లు, గత ఏడాది కంటే 33% వృద్ధి. పెట్టుబడుల సాధనలో తెలంగాణకు 6వ స్థానం. శభాష్ నితీష్, భారత్ను ఆదుకున్న తెలుగు కుర్రోడు. అతడు వచ్చే సమయానికి 6 వికెట్లు పడిపోయిన కొద్దిసేపటికి ఇంకో వికెట్. భారత్ తొలి ఇన్నింగ్స్కే ఇంకెంతసేపు నిల్వదనిపించింది. ఆ సమయంలో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి అద్భుత బ్యాటింగ్తో కెరీర్లో తొలి శతకంతో జట్టును ఆదుకున్నాడు. సుందర్ 50 సహకారంతో నితీష్ 105 బ్యాటింగ్ పోరాడడంతో మూడో రోజు ఆట చివరి భారత్ తొలి ఇన్నింగ్స్లో 9 వికెట్ల నష్టానికి 358 పరుగులు చేసింది.
వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. మన్మోహన్ జీ అల్విదా, ముగిసిన మాజీ ప్రధాని అంత్యక్రియలు. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో అధికార లాంఛనాలతో అంతిమ సంస్కారాలు. తండ్రి చితికి నిప్పు పెట్టిన పెద్ద కూతురు ఉపేందర్ సింగ్. కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ నుంచి నిగంబోధ్ ఘాట్ వరకు అంతిమయాత్ర. హాజరైన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని సోనియా, రాహుల్, ఖర్గే. భూటాన్ రాజు వంగుచుక్, మారిషస్ మంత్రి ధనుంజయ్ కూడా హాజరు. మన్మోహన్ అంతిమయాత్రలో పాల్గొన్న రాహుల్, సీఎం రేవంత్. షబాష్ నితీష్, నితీష్ రెడ్డి అజయ్ సెంచరీ. మెల్బోర్న్లో ఇండియాకు ఆదుకున్న తెలుగోడు. తెలుగు క్రికెటర్ నితీష్ రెడ్డి 176 బాల్స్లో 10 ఫోర్లు, ఒక సిక్సర్తో 105 బ్యాటింగ్. ఆస్ట్రేలియా గడ్డపై అద్భుతం చేశాడు. ప్రఖ్యాత మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఖతర్నాక్ ఆటతో తన కెరీర్లో తొలి సెంచరీ ఇండియా క్రికెట్ చరిత్రలో నిలిచిపోయేలా చేశాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో నాలుగో టెస్టులో ఓటమి అంచులోకి వెళ్తున్న ఇండియా టీంను అద్భుత పోరాటం ఆదుకున్నాడు. రోహిత్ శర్మ వికెట్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా వంటి స్టార్లు నిరాశపరిచిన వేళ 8వ నెంబర్ బ్యాటింగ్కు వచ్చి ఆస్ట్రేలియా బౌలర్లను ఎదుర్కొన్నాడు. వాషింగ్టన్ సుందర్ 50తో కలిసి 8వ వికెట్కు 127 పరుగులు జోడించారు. దాంతో ఓ దశలో 221/7తో కష్టాల్లో పడిన ఇండియా 358/9 స్కోర్తో మూడో రోజు ముగించనుంది. అయినా ఆసీస్ స్కోర్ కూడా ఇంకా 106 పరుగుల దూరంలో ఉంది. కేటీఆర్కు ఈడీ సమన్లు. జనవరి 7న తమ ముందు హాజరు కావాలని ఆదేశం. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో దర్యాప్తు ముమ్మరం. 2న బిఎల్ఎన్ రెడ్డి, 3న అరవింద్ కుమార్ విచారణ. వాళ్ళిద్దరు స్టేట్మెంట్స్ ఆధారంగా కేటీఆర్ను ప్రశ్నించే ఛాన్స్. బ్రిటన్కు మనీ లాండరింగ్పై ఈడీ ఎంక్వైరీ. ఏ అకౌంట్లో ఎంతెంత వెళ్ళిందనేపై ఆరా. కీలకంగా మారనున్న బిఎన్ రెడ్డి వాంగ్మూలం. బ్యాంకు మేనేజర్ను దబాయించి హిమాయత్నగర్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో గల హెచ్ఎండిఏ బోర్డు అకౌంట్ నుంచి బ్రిటన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్ అకౌంట్స్కు మనీ ట్రాన్స్ఫర్ చేసేందుకు నాడు హెచ్ఎండిఏ ఆఫీసర్లు ప్రయత్నించారు. మనీ ట్రాన్స్ఫర్కు సంబంధించి ఎలాంటి జీవో లేకపోవడంతో నాడు బ్యాంకు మేనేజర్ నిరాకరించినట్లు తెలిసింది. దీంతో బ్యాంకులో ఉన్న హెచ్ఎండిఏ అకౌంట్స్ విత్డ్రా చేసుకుంటున్నట్టు సంబంధిత అధికారులు దబాయించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ మేనేజర్ అంగీకరించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే 2 ఇన్స్టాల్మెంట్స్కు సంబంధించి 45,71,60,625 ఇండియన్ కరెన్సీని 4,50,000 గ్రేట్ బ్రిటన్ పౌండ్స్గా కన్వర్ట్ చేశారు. ఈ మొత్తాన్ని 2023 అక్టోబర్ 11న బ్రిటన్లోని ఎఫ్ఈఓ అకౌంట్స్కు ట్రాన్స్ఫర్ చేశారు. ఇందులోనూ ఆర్బీఐ నిబంధనలు పాటించలేదు. ట్రిపుల్ ఆర్ నార్త్కు టెండర్లు ఆహ్వానించిన నేషనల్ హైవేస్ అథారిటీ ఇండియా. 7,104.6 కోట్లతో గ్రీన్ఫీల్డ్ 4-వే ఎక్స్ప్రెస్ హైవేగా నిర్మాణం 2 ఏళ్లలో పూర్తి చేయాలని టెండర్లోని పేర్కొన్న ఎన్హెచ్ఏఐ. సంగారెడ్డిలోని గిర్మాపూర్ నుంచి యాదాద్రి వరకు 5 ప్యాకేజీలుగా టెండర్లు. ఫిబ్రవరి 14 వరకు గడువు. 15న ఓపెన్. కేంద్రానికి సీఎం మంత్రి కోమటిరెడ్డి వినతితో ప్రాజెక్టు ముందుకు.
రేపు అసెంబ్లీ సమావేశం. ఈ నెల 30న అసెంబ్లీ ప్రత్యేక సమావేశం జరగనుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సభ సంతాపం తెలిపి ఆయనకు నివాళులు అర్పించనుంది. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. రైతు భరోసా కోసం శాటిలైట్ సర్వే. రాష్ట్రంలో సాగులో ఉన్న భూములకే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ వివరాలను పక్కగా లెక్కించాలని భావిస్తుంది. ఇందుకోసం శాటిలైట్ సర్వే చేపట్టనుంది. రిమోట్ ఫెన్సింగ్ డేటా ఆధారంగా విస్తీర్ణాన్ని లెక్కగట్టే కంపెనీల ప్రతినిధులతో సంప్రదింపులు జరపనుంది. కూతురు పెళ్లిలో తండ్రి మైనబొమ్మ. కొత్తగూడెంలో ఓ తమ్ముడు పెళ్లి చేసుకుంటున్న తన అక్కకు నాన్న మైనబొమ్మను గిఫ్ట్గా ఇచ్చాడు. దీంతో దూరమైన నాన్నను తలుచుకొని పెళ్లి కూతురు భావోద్వేగానికి గురైంది. విగ్రహాన్ని స్టేజిపై ఉంచి దంపతులు ఆశీర్వాదం తీసుకున్నారు. 3 రోజుల్లోనే 565 కోట్ల లిక్కర్ డిపోల నుంచి వైన్స్ బార్లకు భారీగా లిఫ్టింగ్. న్యూ ఇయర్ వేడుకల కోసం ముందస్తు కొనుగోళ్లు. తిండి కోసమా తోడు కోసమా? ఆదిలాబాద్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెద్ద పులుల సంచారం. గోదావరి తీరం వెంట రోజుకు 40 కిలోమీటర్ల జర్నీ. ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి చేస్తాయని ప్రజల్లో ఆందోళన. కొన్ని రోజులుగా గోదావరి తీరం వెంట పెద్ద పులుల సంచారం ఇటు అటవీ శాఖ అధికారులు అటు పోలీస్ శాఖ అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మరోవైపు అవి ఎప్పుడు ఎటువైపు నుంచి అటాక్ చేస్తాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల తెలంగాణలో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి పెద్ద పులులు తరచూ రాకలు పోకలు కొనసాగిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్తో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పులుల అడుగుల జాడలు కనిపిస్తున్నాయి. నేటి రాజకీయ అంటరాంతనంలోనే బీసీలు. చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉండాలి వక్తలు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీల మేధో మదన సదస్సు. స్వతంత్ర రాజకీయ వేదిక ఏర్పాటు చేయాలని నిర్ణయం. రాజకీయ సిద్ధాంత భావజాలాన్ని గ్రామాల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయం. ఆంధ్రజ్యోతి పేపర్లో హెడ్లైన్స్. తారలు దిగివచ్చిన వేళ కడవడంత గుమ్మడికాయ కత్తిపీట లోకువైనట్లు పెద్ద స్టార్ అయిన పొలిటికల్ స్టార్ ముందు తలవంచాల్సిందేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుజువు చేశారు. తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, సినిమా టికెట్ ధరను పెంచుకొనివ్వమని రేవంత్ ప్రకటించడంతో చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు వణికిపోయారు. సీఎంను శాంతిపరిచేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసినా అవి ఫలించలేదు. అల్లు అర్జున్ వ్యవహారంలో ముఖ్యమంత్రి చర్యలు దాదాపు 70% మంది ప్రజలు సమర్థించినట్టు సమాచారం. టీ కప్పులో తుఫాన్ వంటి ఒక సమస్య ఇంత రచ్చకు దారితీయడం వెనుక కారణం ఏమిటి? రేవంత్ రెడ్డి అంత కోపం ఎందుకు వచ్చింది?
సంధ్యా థియేటర్ సంఘటనలో ఒక మహిళ మృతి చెందిన వెంటనే పుష్ప 2 సినిమా లీడ్ రోల్లో నటించిన అల్లు అర్జున్ బేషరతుగా క్షమాపణలు చెప్పుంటే ఈ సమస్య ఇంత దూరం వచ్చేది కాదు. ఆ సినిమా సక్సెస్ మీట్ సందర్భంగా సీఎం రేవంత్ పేరును అల్లు అర్జున్ మర్చిపోయారు. దీనికి విచారం వ్యక్తం చేయాలని సీఎం సన్నిహితులు కొందరు అల్లు అర్జున్కు సూచించగా రాజకీయాలతో తనకు సంబంధం లేదంటూ ఆయన సూచనలు పెడచెవిన పెట్టారు. దీంతో ప్రభుత్వం పెద్దల కోపం వచ్చింది. వెంటనే అన్నిటికీ మించి రేవంత్ శాసనసభలో చేసిన ప్రకటన తప్పుపట్టే విధంగా విలేకరులు సమావేశం మాట్లాడారు. ఈ సలహాలు ఆయనకు ఎవరిచ్చారో తెలియదు. విచిత్రం ఏమిటంటే వాస్తవ పరిస్థితిని అల్లు అర్జున్కు చెప్పడానికి ఎవరు సిద్ధపడలేదట. హీరో గారికి కోపం వస్తుంది, మూడు మారిపోతుందని చుట్టూ ఉన్నవారు అన్నారట. అనేక ఎగుడు దిగుడు చూసిన అల్లు అరవింద్ అయినా విలేకరుల సమావేశం వద్దని కుమారుడిని వారించి ఉండాల్సింది. అల్లు అర్జున్ తండ్రి మాట కూడా వినరని అంటారు. ఆర్ఆర్ఆర్ రైట్ రైట్ ఉత్తర భాగ పనులకు పచ్చజెండా, టెండర్లు ఆహ్వానించిన ఎన్హెచ్ఏఐ. ఈ నెల 20 మొదలు ఫిబ్రవరి 14 వరకు అవకాశం. ఫైనాన్షియల్ బిడ్, టెక్నికల్ బిడ్ వేయాలని సూచన. 161 కిలోమీటర్లు, 5 ప్యాకేజీలు, 7,104 కోట్లతో ప్రాజెక్టు. గిర్మాపూర్ నుంచి రాయగిరి వరకు నిర్మాణానికి టెండర్లు. ఈపీసీ విధానంలోనే ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. ఇంకా పూర్తి కాని భూసేకరణ, ఖరారు కాని పరిహారం, పెండింగ్లోనే ఎన్హెచ్ఏ సంఖ్య. పర్యావరణ అనుమతులు, టెండర్ల గడువులకు ఈ పనులకు పూర్తికి కేంద్రం యోచన. గడువు ముగిసిన ఒకటే టెండర్ రాలే. త్రిబుల్ ఆర్ దక్షిణ డిపిఆర్ తయారీలో పరిస్థితి ఇది. టెండర్ రీకాల్ జనవరి 20 దాకా. అదరగొట్ట కుర్రాడు ఆస్ట్రేలియా గడ్డపై తెలుగోడు నితీష్ అద్భుత శతకం. బాక్సింగ్ డే టెస్టులో భారత్ను నిలిపిన ఇన్నింగ్స్. IT ఊరట. 15 లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి కేంద్ర బడ్జెట్లో పన్ను తగ్గించే యోచన. కొత్త విధానంలో వారికి వర్తించే అవకాశం. 7న విచారణకు రండి. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్కు ఈడీ సమన్లు. 2, 3 తేదీలో అరవింద్, బిఎల్ఎన్ రెడ్డిల విచారణ. హవాలా, పేమా చట్టాల కింద విదేశీ కంపెనీ నిధుల చెల్లింపుపై ప్రశ్నలు. ముగ్గురి ఫోన్లు ఈడీ సీజ్ చేసే అవకాశం. నిష్కలంగా నాయక సెలవిక. ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్కు అంతిమ వీడ్కోలు. యమునా ఒడ్డున లాంఛనాలతో అంత్యక్రియలు. చితుకు నిప్పంటించిన పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్. రాష్ట్రపతి, ప్రధాని సోనియా, రాహుల్, రేవంత్ నివాళి. పాడెమోసిన రాహుల్ గాంధీ వాహనంపై రేవంత్. శ్మశాన వాటికలో అంత్యక్రియలపై కాంగ్రెస్ అభ్యంతరం. స్మారకానికి స్థలం ఇస్తాం, రాజకీయం తగదు కేంద్రం. రేపు అసెంబ్లీ ప్రత్యేక భేటీ. మన్మోహన్కు సంతాపం.
సంక్రాంతిలోపే భూభారతి నిబంధనల రూపకల్పంలో CCLA portal డాష్బోర్డ్కు 3 రకాల ప్రతిపాదనలు. ధరణిలో 11 మాడ్యూల్స్, భూభారతిలో 6, 11 కాలమ్స్లో అందుబాటులోకి పహాని. సీఎం ఆమోదం, గవర్నర్ నోటిఫై వెంటనే అమల్లోకి. మంచు కురిసే వేళలో మనోళ్ళ ఖర్చు ఎక్కువే. నెలవారీ కుటుంబ వ్యయం తెలుగు రాష్ట్రాల్లోనే అధికం. తెలంగాణ పట్టణాల్లో 9,131, ఏపీలో 9,877, పల్లెల్లో తక్కువ. రాష్ట్రంలో 5,675, ఏపీలో 6,107. గృహ వినియోగ వ్యయ సర్వేలో తొలి 5 స్థానాల్లో కేరళ, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. మంచి రోజు రిజిస్ట్రేషన్ల జోరు. రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయ కిటకిట. రాత్రి 8 గంటల తర్వాత రద్దీ. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు. ఈ ఏడాదికి ఇదే మంచి రోజులని ప్రజల భావాలు. 3 రోజుల తర్వాత ఆఫీసులు తెరుచుకోవడం మరో కారణం. రిజిస్ట్రేషన్లు రెట్టింపు. ఒక్కరోజు ప్రభుత్వానికి 100 కోట్ల పైగా ఆదాయం.